Hi అండి, welcome to Renuka's Culinary. ఇవాళ వీడియోలో సింపుల్గా టేస్టీగా బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 4 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకొని పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 2 లేదా 3 ఎండుమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఆనియన్స్ మొత్తం బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవడం వలన త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యేంత వరకు, జిగురు మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే బెండకాయ ఫ్రై తయారైపోతుంది. ఇలా తయారు చేసుకున్న బెండకాయ ఫ్రైని సైడ్ డిష్గా తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.